మొన్న 2 వారాల కింద భద్రాద్రి కొత్తగూడెంలో ఓ ఇచ్చంత్రమైన ముచ్చటైంది, యాదుకుందా? అదేనుల్లా గుడిసెల ఉండే జానపాటి వెంకటేశ్వర్లు అనే అన్నకు 22 లక్షల GST వేసిర్రు. గా పైసలు కట్టమని అధికారులు కాగితాలు కూడా పంపితే అన్న నెత్తి నోరు కొట్టుకున్నది వార్తేసినాం కదా. అగో గా ముచ్చట మరవక ముందే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఇంకోటి అయ్యింది. మరి ఆయనకెంత ట్యాక్స్ పడ్డది? అసలు పేద బక్కోళ్లకు గిట్ల లక్షలలో ట్యాక్సులు ఎందుకు వస్తున్నాయో ఒక్కసారి చూద్దాం పారి. మీ అందరికీ ఆధార్ కార్డులు పాన్ కార్డులు ఉన్నాయి కదా, అయితే గీ ముచ్చట మీకోసమే. జర్రంతా చెవులు పెద్ద చేసుకుని నుర్రి. ఇక ముచ్చట ఏంటంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అలీఘర్లుండే మహమ్మద్ రహీం అనే గీ అన్న పండ్ల రసాల దంద చేస్తాడు. పొద్దంతా తిప్పలు పడితే ఖర్చులన్నీ పోను, ఓ 1000 రూపాయలు మిగిలితే అదే మా గొప్ప. అసొంటి గీ అన్నను 7,79,00,000 ట్యాక్స్ కట్టమని కాగితాలు పంపిర్రట అధికారులు. ఈగేముంది, కాగితాలు చూసి మురిసిపోయినంత పనైందట రహీమన్నకు. ఓరక్కో, నేనెంత నా దందా ఎంత, దినమంతా రీకాం లేకుండా కొట్టుకుంటే నాకు వచ్చేది మా అంటే 1000 రూపాయలే. మరి ఈ కోట్ల ట్యాక్స్ ఇవ్వడానికి వచ్చే అసలు నా జీవితంలో 1,00,000 రూపాయలు ఎన్నడూ చూడలే, అసొంటిది కోట్ల రూపాయలు ముచ్చటంటుర్రు. మరి దీని వెనక ఏం కథ నడుస్తుందో చూడుర్రా జర్రా అని దోస్తుగాళ్ళకి చెప్తే ఆలు పోయి తెలిసిన కాడ అడిగి చూసిర్రు. అప్పుడు అర్థమైంది ఆధార్ ఇంకా పాన్ కార్డ్ దొంగతనంగా పెట్టి ఎవడో కోట్ల దందా చేసిండని. మరి గీ అన్న గట్లనే మున్పు ఎవరికన్నా ఇచ్చిండో లేకుంటే దొంగతనంగా ఎవడన్నా కొట్టేసిండో తెలియదు గాని ఆధార్ పాన్ కార్డుల ముచ్చట జాగ్రత్తగా లేకుంటే ఇగో గింతగానం అయ్యింది అన్నట్లు గా 7,79,00,000 ఎప్పుడు కడతావో 28వ తారీఖు దాకా చెప్పాలి అని ఆర్డర్ వేసిర్రట. దీంతో రహీం అన్నది ఒకేడుపు కాదు, చేసుక బతికేటోణ్ణి, రేకాడితే గాని డొక్కాడని గరీబోన్ని, నాకు కోట్ల ముచ్చట తెలియదు సారు అని మొరమొర మొత్తుకుంటుండు. అటు పోలీసోళ్ళు కూడా అవును కదా నీకు కోట్ల రూపాయల ట్యాక్స్ చేసుడేంది అని చిత్రపోయి చూసి మా తరఫుకించి సాయం చేస్తామని మాటిచ్చిర్రట. కదా అన్నట్లు ఇటు మొన్న భద్రాద్రి కొత్తగూడెంలో కూడా ఇట్లనే అయ్యింది. దొంగతనంగా ఆధారు పాన్ కార్డ్ పెట్టి విజయవాడలో ఒకడు దందా చేస్తే జానపాటి వెంకటేశ్వర్లు అనే గీ అన్నకు 22 లక్షల GST వేసిర్రు. ఈయనది కూడా అదే బాధ. అందుకే చెప్తున్నాం, ఆధారు పాన్ కార్డులే కాదు గివీటిని ఎవరు చేస్తారు అని ఎవరికి పడితే వాళ్ళకి ఇయ్యకుర్రి, ఏమో చెప్పలేము. ఇసొంటి మోసాలు ఈ నడుమ బగ్గైతున్నాయి. కాబట్టి ఎవరికన్నా ఇచ్చే ముందు 1కి 2 మాటలు ఆలోచన చేసుకోర్రి, లేకుంటే మీ ముచ్చట కూడా వార్తలకి ఎక్కుతుంది. తస్మాత్ జాగ్రత్త.